అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురుచూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు శుభవార్త అందుకోబోతున్నారు. మరియు అభివృద్ధిని చూసి కొంతమంది ఈర్ష్యపడుతున్నారు, జాగ్రత్తగా ఉండండి. మత్స్యకారులకు, కోళ్ల వ్యాపారస్తులకైతే బాగా లాభదాయకంగా ఉంటుంది. ఒకరికి సహాయం చేసి మరొకరికి ఆగ్రహానికి గురవుతారు. మీరు ఎదుటి వారితో మీరు ఈ రోజు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. విద్యార్థినులకైతే ప్రేమ వ్యవహారాల్లో నిరుత్సాహం తప్పదు. ఇక విదేశీ ప్రయాణాలైతే అనుకూలిస్తాయి. పెద్ద సలహాలను పాటించి మీ గౌరవాన్ని నిలబెట్టుకుంటారు. సభలు సమావేశాలలో హుందాగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. యాదృచ్ఛికంగా ఒక పుణ్యక్షేత్రం సందర్శిస్తారు. ధనం చేతిలో నిలవడం కష్టమే. స్త్రీలకు విలాస వస్తువులు, అలంకరణల పట్ల ఎక్కువగా మక్కువ పెరుగుతుంది. ఇక ఈరోజు విందుల్లో పరిమితి పాటించండి. సమావేశానికి ఏర్పాటు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అనుకూలిస్తాయి. వ్యాపార అభివృద్ధికి కొత్త కొత్త ప్రణాళికలు, పథకాలు రూపొందిస్తారు. కొంతమంది మీ తీరును అనుమానించే ఆస్కారం అయితే ఉంది. స్త్రీలు ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవడము శ్రేయస్కరం. ఈ రాశి వారికి వ్యాపారస్తులకు ఈ రోజు అనుకూలంగానే ఉంటుంది. ఈ రోజు మీ ఆఫీసులో జాగ్రత్తగా ఉండండి. మరి తెలియని వ్యక్తులకు మీ పనిని అప్పగించవద్దు, ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు కుటుంబ సభ్యులతో సాయంత్రం బయటకు వెళ్తారు. కొత్త పనులు మొదలు పెట్టే అవకాశం ఉంది. ఈ రోజు జీవనోపాధి రంగంలో కొందరు కొత్త వ్యక్తులతో పరిచయాల నుంచి మంచి ప్రయోజనం అయితే పొందుతారు. మీరు కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. పనిలో ఎవరైనా మిమ్మల్ని మోసం చేయొచ్చు, ఎవరిని నమ్మకండి. ఇంకోవైపు పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. ఈ రోజు కొత్త పనులను మొదలు పెడతారు. పెట్టుబడులు పెట్టేవారు ఒకటికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టండి, లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. మీరు ఈరోజు ఎవరికి ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఎవరి దగ్గర నుంచి కూడా అప్పు తీసుకోకండి. దీనివల్ల గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 54 మరియు లక్కీ కలర్ అయితే దంతము. మరి ఈ రోజు పరిహారంలో ఒక పెద్ద బాదాం ఆకును తీసుకొని ఆకు మీద రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన స్వస్తిక్ వేయాలి, కింద ఓంకారాన్ని రాయాలి. ఇలా రాసిన తర్వాత ఆకును పారే నీళ్ళలో వదలాలి. ఈ విధంగా చేయటం వలన మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.